మనకైతే టెర్రా కాస్ నుంచి న్యూస్ లెటర్ అనేది రావడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ టెర్రా కాస్కి సంబంధించి ఈరోజు చాలా మంచి అప్డేట్ అయితే వచ్చింది, ఇప్పుడు రావడం అయితే జరిగింది కూడా. కాబట్టి దీంట్లో ఏం అప్డేట్స్ ఉన్నాయో అవన్నీ కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇంకా టెర్రా కాస్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా కూడా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి అప్డేట్స్ కోసం. ఇంకా ఈ వీడియోకి లైక్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోవచ్చు, సానుకూల మూమెంటం మరియు కమ్యూనిటీ ముఖ్యాంశాలు అనేది ఉందన్నమాట. ఇంకెక్కడ చూసుకుంటే, మా గత వార్తా లేఖ నుంచి వచ్చిన అద్భుతమైన అభిప్రాయంతో మేము చాలా సంతోషంగా ఉన్నాము. సమాజం గుండా ప్రవహించే శక్తి మరియు సానుకూలతను కోల్పోలేము. దీనిలో భాగమైనందుకు ధన్యవాదాలు. కాబట్టి ఇదైతే మనకి చాలా మంచి అప్డేట్ అనమాట. టెర్రా కాస్లో మీరు మెంబర్ అయినట్లయితే మీకు చాలా ధన్యవాదాలు అని అయితే చెప్తున్నారు. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రెఫరల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో కూడా ఉంటుంది. వెంటనే జాయిన్ అయ్యి వెరిఫికేషన్ అనేది చేసుకోండి, అంటే కేవైసీ. దీని ద్వారా మీకు ఫ్యూచర్లో మెటావర్స్కి సంబంధించినటువంటి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది ఫ్రీగా. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే, కమ్యూనిటీ మరియు టెర్రా కాస్ రెండింటికి మంచి ప్రదర్శన ఇస్తూ ప్రాతినిధ్యం ప్రవహిస్తున్న కొంతమంది సూపర్ అభిమానులను మేము హైలైట్ చేయాలనుకుంటున్నాము మరియు టెర్రా కాస్తో వృద్ధి మరిన్ని అవకాశాల కోసం ఎంపికైన వారిని చేరుకుంటాము. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏదైతే కమ్యూనిటీకి సంబంధించి కానీ ఇంకా టెర్రా కాస్ ఈ రెండింటికి సంబంధించి ఎవరైతే ప్రమోషన్స్ అంటే ప్రదర్శన ఇస్తూ ఎవరైతే కొంచెం పాపులర్ అవుతారో కొంతమందిని మేము హైలైట్ చేయాలని అనుకుంటున్నామని అయితే చెప్తున్నారనమాట. ఇంకా అంతేకాకుండా వయసు ధృవీకరణ ఇప్పుడు సులభతరం అయ్యింది. మనకి మొన్నటి వరకు కూడా ఏజ్ వెరిఫికేషన్ అనేది కొంచెం కష్టంగానే ఉంది. దాంట్లో కొన్ని మార్పులు అనేది తీసుకొచ్చారనమాట. అదేంటో చూద్దాం. మీలో కొందరు గమనించినట్లుగా వయసు ధృవీకరణ వోచర్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. మీ స్నేహితులు వారి ధృవీకరణను పూర్తి చేయడంలో మరియు మన ఉమ్మడి లక్ష్యం వైపు మాతో చేరడంలో మాకు సహాయపడటం మరింత సులభతరం చేస్తుంది. కలిసి పెరుగుతూనే ఉందాం. మన భారతీయ సమాజానికి భారతదేశంలో ఇటీవలి నిబంధనలకు సంబంధించి మా సూపర్ ఫ్యాన్ గ్రూప్లో లేవనెత్తినటువంటి ఒక ముఖ్యమైన ఆందోళనను కూడా మేము పరిష్కార పరిష్కరించాలనుకుంటున్నామని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా చూసుకుంటే ఏజ్ వెరిఫికేషన్ అనేది ఇప్పుడు కొంచెం సింపుల్ అవుతుందని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా ఇంకెవరైనా చే చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే చేసుకోండి.
ఇంకా వాచర్స్ కూడా మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉంటున్నాయి అని అయితే చెప్తున్నారు అనమాట. ఎక్కువ మందిని రిఫర్ చేయడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్తున్నారు. ఇంకా ఈ సూపర్ ఫ్యాన్ గ్రూప్కి సంబంధించి కూడా చూసుకుంటే మేమైతే కొన్ని సమస్యలను పరిష్కరించాలనుకుంటున్నామని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే భారత ప్రభుత్వం రియల్ మనీ గేమ్లు నిషేధించడానికి, అంటే ఆర్ఎంజీ రియల్ మనీ గేమ్ నిషేధించడానికి చర్యలు తీసుకుంది. ఆటగాళ్ళు డబ్బు చెల్లించి జూదం వంటి అవకాశం కోసం పాల్గొనే ఆటలు. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ బెట్టింగ్ గేమ్స్ సంబంధించి ఇప్పుడు కొంచెం కఠినంగానే ఉంటున్నారండి. ఇవన్నీ కూడా నిర్మూలించాలి అన్నట్టుగా నిర్మూలించారు కూడా. కాబట్టి ఎలాంటి ఆటగాళ్ళు డబ్బు చెల్లించి జూదం వంటి అవకాశం కోసం పాల్గొనే ఆటలు అని అయితే చెప్తున్నారు. అవి బెట్టింగ్ అనమాట, బెట్టింగ్ గేమ్స్. ఈ రకమైన గేమ్లు తరచుగా ఆర్థిక మరియు సామాజిక హాని కలిగిస్తాయి కాబట్టి మేము ఈ నిర్ణయాన్ని పూర్తిగా సమర్థిస్తాము. వీళ్ళు కూడా దీన్ని అయితే సమర్థించడం అనేది జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. ఈ నిషేధం వల్ల టెర్రాకాస్ ప్రభావితం కాదని మేము మీకు హామీ ఇస్తున్నాము. ఎందుకంటే టెరాకాస్లో గేమ్స్ ఉంటున్నాయి అని అయితే చెప్తున్నారు కదా, గేమ్స్ దీనికి సంబంధించి గేమ్స్ వస్తాయని. ఈ గేమ్స్కి ఆ గేమ్స్కి అసలు సంబంధమే లేదు. బెట్టింగ్ గేమ్స్కి మేము కూడా ఏదైతే నిర్మూలిస్తున్నారో వాటికి మేము కూడా సమర్థిస్తాము అని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి వీటికి వాటికి సంబంధం అనేది అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే టెర్రాకాస్ అనేది ఒక సోషల్ మెటావర్స్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు కలుసుకునే, ఆడుకునే, నేర్చుకునే మరియు కలిసి పెరిగే సురక్షితమైనటువంటి ఆకర్షణీయమైన మరియు సానుకూల ప్రదేశంగా రూపొందించబడింది అని అయితే చెప్తున్నారు. మేము నిర్మిస్తున్న ప్రపంచం పట్ల మీ నిరంతర నమ్మకం, అభిప్రాయం మరియు నమ్మకానికి ధన్యవాదాలు అని అయితే చెప్తున్నారనమాట. కలిసి టెర్రాకాస్ బృందం. ఇదైతే మనకు వచ్చినటువంటి అప్డేట్ అండి. ఇదైతే చాలా మంచి అప్డేట్. గేమ్స్కి సంబంధించి కానీ, కేవైసీకి సంబంధించి కానీ, ఇంకా కొంతమందిని హైలైట్ చేయడం అంటే ఎవరైతే బాగా ప్రమోట్ చేస్తారో వాళ్ళకి సంబంధించి హైలైట్స్ అవ్వడం వాళ్ళు, ఇవన్నీ కూడా మనైతే తెలుసుకున్నాం. కాబట్టి ఇదైతే చాలా మంచి అప్డేట్. ఇంకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇలాంటి అవకాశాన్ని అయితే మనం మిస్ చేసుకోకుండా ఉండాలండి. ఎందుకంటే చాలా వరకు ఇప్పటికే మనకి టైం అనేది డిలే అయిపోయింది. ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని కేవైసీ చేసుకుంటారు. ఇవన్నీ కూడా మనకి యూరోస్లో రావడం అనేది జరుగుతుంది. అమౌంట్ మనం ఐఎన్ఆర్లో కూడా కన్వర్ట్ చేసుకొని మన బ్యాంక్కి ట్రాన్స్ఫర్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. విత్ డ్రాస్ కూడా వచ్చాయని అయితే ప్రీవియస్గా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరు ఉన్నట్లయితే మన ఛానల్ అయితే చూడండి. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. రెగ్యులర్.